Pranayama Pralayama episode 27. Hi friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏదో సౌండ్ తన చెవులకు వినిపిస్తూ ఉంటే తను ఎక్కడుందో అర్థం కాక నెమ్మదిగా తల పైకెత్తి చూడగానే శ్యామ ఒక్కసారిగా షాక్ అవుతుంది. కృష్ణ చాలా ప్రశాంతంగా పడుకుని ఉంటాడు. అంత దగ్గరగా కృష్ణని చూస్తుంటే ఒక్కసారిగా శ్యామ హార్ట్ బీట్ రేజ్ అవుతుంది. ఇదేంటి, నేనెప్పుడు ఇలా కృష్ణ దగ్గరికి వచ్చాను అని అనుకుంటూ ఇంకా కృష్ణ చేతులు తనని చుట్టుకుని ఉండడం, తను కూడా కృష్ణ చుట్టూ చేతులు వేసి తన గుండెలపై ఉండడం చూసి ఇది కళా నిజమా నాకే అర్థం కావడం లేదు. నేను కృష్ణకి ఇంత దగ్గరగానా, ఇదెలా సాధ్యం, నేను అటువైపు తిరిగే కదా పడుకుంది అని అనుకుంటూ అలాగే కృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఎంత బాగుంటావో తెలుసా కృష్ణ, నువ్వు నవ్వితే అలాగే నిన్ను చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. ఎందుకో నాపై ఉన్న ప్రేమ నీకు తెలియడం లేదురా. ప్రేమ లేకుండానే నన్ను పెళ్లి చేసుకుంటానని అంటున్నావా కృష్ణ? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీకు ఎందుకు అర్థం కావడం లేదు? నేను దూరంగా ఉంటే భరించలేనంటున్నావు, ఒక క్షణం కూడా నాకు దూరంగా ఉండలేను అంటున్నావు. దీనిని ప్రేమ అనే అంటారని నీకు ఎందుకు తెలియడం లేదు? నీ నోటి నుండి ఎప్పుడైతే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెబుతావో అప్పుడే నీ ప్రేమని యాక్సెప్ట్ చేస్తాను కృష్ణ. నీకు ప్రేమ విలువ తెలియాలి. అది తెలిసే వరకు నేను నీకు దూరంగానే ఉంటాను అని కృష్ణ వైపు చూస్తూ సడన్గా కృష్ణ అన్న మాటలు గుర్తుకు వస్తాయి శ్యామకి. కావాలని వచ్చి నన్ను హగ్ చేసుకున్నావేమో ఎవరికి తెలుసు అన్నమాట శ్యామకి గుర్తుకు రాగానే, అమ్మో ఇప్పుడు కళ్ళు తెరిచి చూశాడంటే నేనే కావాలని వచ్చి ఈయన గారిని హగ్ చేసుకుని పడుకున్నానని అనుకుంటాడు. మళ్ళీ నాకు ఇదొక గోల. పోనీ నేను నిద్దట్లో వచ్చి హగ్ చేసుకుని పడుకున్నానే అనుకో, ఈయన గారు నన్ను ఇంత గట్టిగా పట్టుకోవాలా? నేనేమన్నా ఎక్కడికన్నా పారిపోతానని అనుకుంటున్నాడా ఏంటి? ఈ చేతులేంటి ఐరన్ రాడ్లాగా ఇంత గట్టిగా ఉన్నాయి? వామ్మో, నాకసలు ఊపిరి అందడం లేదు. తొందరగా ఈ కృష్ణ నుండి విడిపించుకోవాలి. మళ్ళీ ఈయన గారికి మెలకువ వస్తే నేనే కావాలని వచ్చాను అని ఏదో ఒకటి అంటాడు అని కృష్ణ తన చేతులను తన పైనుండి తీయాలని చూస్తూ ఉంటుంది శ్యామ. శ్యామ అటు ఇటు కదలడం వలన కృష్ణకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి శ్యామ వైపు చూస్తాడు.
శ్యామ కృష్ణ నుండి విడిపించుకోవడానికి ఆపసోపాలు పడుతూ ఉంటే తన చూసి నవ్వుతూ వెంటనే కళ్ళు మూసేసి, నా నుండి దూరం జరగాలని అనుకుంటున్నావా శ్యామ, అది నీ వల్ల కాదు అని ఇంకా శ్యామని దగ్గరికి లాక్కుని ఇంకా గట్టిగా చుట్టూ చేతులు బిగిస్తాడు. వామ్మో ఇదేంటి, నేను దూరంగా జరుగుదామని అనుకుంటుంటే ఇంకా నన్ను దగ్గరికి లాక్కుంటున్నాడు. ఈయన గారు నిద్రలో చేసేవి ఈయనకి తెలియవు, కానీ మళ్ళీ నేను ఏదైనా చేస్తే ఈజీగా మాటలు వదిలేస్తాడు నన్ను అని అనుకుంటూ కృష్ణ నుండి విడిపించుకోలేక తన ఫలితం శూన్యం అని అనిపిస్తుంటే ఇంకా కృష్ణ గుండెలపై అలాగే పడుకుని ఎలా కృష్ణ నుండి విడిపించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ శ్యామ తన గుండెలపై పడుకోవడం చూసిన కృష్ణ పెదవులపై చిరునవ్వు వస్తుంటే తన పెదవులని తీసుకువచ్చి శ్యామ తలకి పెదవులు తగిలేటట్టుగా పెడతాడు. వామ్మో ఈ కృష్ణ ఏంటి ఇంకా ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నాడు, అసలు మా ఇద్దరి మధ్య గాలి కూడా చొడబడినంత దగ్గరగా ఉన్నాము. ఒక పక్క శ్యామకి భయం కలుగుతుంటే మరొక పక్క తెలియని ఫీలింగ్ కలుగుతుంది. మళ్ళీ కృష్ణ నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే శ్యామాని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తన చేతులను లూజ్ చేస్తాడు కృష్ణ. వెంటనే ఏదో సాధించినంత ఫీలింగ్ కలుగుతుంటే కృష్ణ నుండి దూరం జరిగి అటువైపు తిరిగేసి గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది శ్యామ. పాపం శ్యామకి ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెంటనే కృష్ణ శ్యామకి దగ్గరగా జరిగి తన నడుము చుట్టూ చేతులు వేసి మెడ దగ్గర తన ముఖమును ఉంచుతాడు. అంతే, ఒక క్షణం శ్యామ షాక్తో బిగుసుకుపోతుంది. కృష్ణ ఊపిరి తన వీపు భాగాన తగులుతూ ఉంటే తన అరచేతిలో చెమటలు పడుతూ ఉంటాయి. నుదుటిన చెమటలు జుట్టులోకి వెళ్ళి ఇంకిపోతూ ఉంటాయి. శ్యామకి నోట్లో నుండి మాట కూడా రావడం లేదు. వెంటనే కృష్ణ చేతిని తన నడుముపై నుండి తీయాలని చూస్తుంటే ఇంకా దగ్గరగా శ్యామాని పట్టుకుని ఉంటాడు కృష్ణ. శ్యామ గట్టిగా కళ్ళు మూసుకుని, ఇదేంటి కృష్ణ ఇలా చేస్తున్నాడు, నాకేంటి ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది అని అనుకుంటూ నెమ్మదిగా కృష్ణ వైపు తిరిగి చూస్తుంది. కృష్ణ గాఢ నిద్రలో ఉన్నట్టుగా అలాగే పడుకుని ఉంటాడు. సరిపోయింది, అయ్యగారు ప్రశాంతంగా పడుకుని నాకు మాత్రం మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు అని శ్యామ కృష్ణ వైపు చూస్తూ, నీతో ఈ జర్నీలో చాలా మెమొరీస్ ఉన్నాయి కృష్ణ నాకు, వీటినే నేను లైఫ్లో గుర్తుపెట్టుకుంటాను. రేపన్న రోజు మన జీవితం ఎలా టర్న్ అవుతుందో తెలియదు. రేపు నీ ఎంగేజ్మెంట్, ఆ ఎంగేజ్మెంట్ అయిపోతే నీకు నాకు చాలా దూరం వచ్చేస్తుంది కదా. నీకు నాకు రాసి పెట్టినట్లేదు కృష్ణ, నువ్వు మీ పేరెంట్స్ మాట కాదనలేవు.
ఆ అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకుంటావు, ఇంకా నాతో పెళ్ళెక్కడ జరుగుతుంది కృష్ణ? ఈ కొన్ని క్షణాలైనా నీతో హ్యాపీగా గడపాలని ఉందిరా అని కృష్ణ చుట్టూ తన చేతులను వేసి కృష్ణకి ఇంకా దగ్గరగా జరుగుతుంది. శ్యామ మాటలకి కృష్ణ షాక్గా ఉండిపోతాడు. ఏంటి శ్యామ నన్ను యాక్సెప్ట్ చేసిందా? అంటే రేపు నాకు ఎంగేజ్మెంట్ అయితే నేను దానికి దూరం అయిపోతున్నానని అనుకుంటుందా? పిచ్చి శ్యామ, అసలు నేను ఎంగేజ్మెంట్ చేసుకుంటేనే కదా నీకు దూరం అయ్యేది. నువ్వు మీ ఇంటికి వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ ముంబై వెళ్ళే వరకు నేను నీతోనే ఉంటాను. ఇంకా అక్కడ ఎంగేజ్మెంట్ ఎవరికి జరుగుతుంది? నిన్ను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినప్పుడు ఇంకొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకుంటానని ఎలా అనుకున్నావు శ్యామ? అది జీవితంలో జరగదు. ఈ జన్మకి నువ్వే నా భార్యవి. నీ స్థానంలోకి నేను ఇంకొకరిని ఎప్పటికీ రానివ్వను. ఎప్పటికీ ఈ కృష్ణకి ఈ శ్యామానే వైఫ్గా ఉంటుంది. ఇంకొకరు నా లైఫ్లోకి బలవంతంగా రావాలని చూసినా ఈ కృష్ణ మనోహర్ వాళ్ళని ఊరికే వదిలిపెట్టడు. నిన్ను నన్ను విడదీయాలని ఎవరైనా అనుకున్నా ఇప్పటి వరకు ఎవరూ చూడని కొత్త యాంగిల్ నాలోని చూడాల్సి వస్తుంది. నువ్వు ఎప్పటికీ నాకే సొంతం శ్యామ అని ఇంకా శ్యామని దగ్గరికి తీసుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచి శ్యామ వైపు చూస్తాడు. శ్యామ కళ్ళు మూసుకుని ఉంటే తన కంటి కొనల నుండి కన్నీరు జారిపోతూ ఉంటుంది. వెంటనే శ్యామ కన్నీరు జారకుండా తన కనులపైన కృష్ణ తన పెదవులను ఉంచుతాడు. వెంటనే శ్యామకి భయం వేసి కళ్ళు తెరిచి కృష్ణ వైపు చూస్తుంది. కృష్ణ తనని చూస్తూ ఉండడం చూసి తను ఏం చేసిందో గుర్తుకు రాగానే వెంటనే కృష్ణ మీదుగా ఉన్న తన చేతులను తీసేసి దూరం జరగాలని అనుకుంటుంటే కృష్ణ తనని ఇంచు కూడా కదలనివ్వకుండా, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు? నా నుండి తప్పించుకోవాలని అనుకున్నావనుకో అస్సలు ఊరుకోను, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు వదులు కృష్ణ అని అంటుంటే అస్సలు వదలను, ఇంకొకసారి నీ కంట్లో కన్నీళ్లు చూశాననుకో అస్సలు ఊరుకోను శ్యామ, ఇవే నీ చివరి కన్నీళ్ళు అవ్వాలి అని కృష్ణ అలాగే శ్యామ పెదవులని అందుకుంటాడు. కృష్ణ మాటలకి చేష్టలకి బొమ్మలాగా షాక్తో అలాగే కృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది శ్యామ. కృష్ణ ఇంకా రంగంలోకి దిగాడు కదా, చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. ముకుంద్ వచ్చిన తర్వాత శ్యామ లైఫ్ ఎలా టర్న్ అయిపోతుందో, శ్యామ ముందు ముందు ఎటువంటి ప్రమాదాన్ని ఫేస్ చేయబోతుందో స్టోరీని ఫాలో అవుతుండండి. అలాగే కామెంట్స్ చేయండి. మీరు కామెంట్స్ చేస్తేనే కదా మీకు స్టోరీ ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలిసేది. అప్పుడే కదా నేను స్టోరీ ఇంట్రెస్ట్గా రాయగలిగేది. మీ నుండి నాకు సపోర్ట్ రాకపోతే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అప్పుడు నేను స్టోరీని ఆపేస్తాను. ఇంకా మీ ఇష్టం. Thank you very much.